పేరెంట్స్ కంప్లైంట్ చేయనప్పుడు మీరెందుకు బాధపడ్డ మైనరు? ఇప్పుడు మీరు మైనర్తో కంప్లైంట్ ఇచ్చారని చెప్పి అమ్మాయి మీరు వింటున్నారా?
ఇప్పుడు మైనర్కి కంప్లైంట్ చేసే రైట్ లేదంటారా? ఇప్పుడు ఒక బాబు రోడ్డు మీద పోతుంటాడు, వాడిని ఎవడో నియాసంటాడో కొట్టిండు.
ముందు పేరెంట్తో మాట్లాడండి. ఇప్పుడు ఒక పాపని
మా పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు మైనర్కి కంప్లైంట్ చేసే రైట్ లేదని అంటారు.
ముందు ఇంత మాట్లాడండి. మైనర్ కంప్లైంట్.
4 సార్లు మీ కాలేజ్ లోపల ఫుడ్ పాయిజనింగ్ అయింది. చెప్పండి అమ్మా, ఏంది మీ రిపోర్ట్స్ అవి? ఎన్నిసార్లు అయింది మీ క్యాంపస్లో ఫుడ్ పాయిజనింగ్? ఇది థర్డ్ టైమా? వాళ్ళకు ఫుడ్ పాయిజనింగ్ అయింది, వాళ్ళకు ఫుడ్ పాయిజనింగ్ అయింది.
మీరు ఏదన్నా అక్కడుండే మాట్లాడాలి. మీరు ఏదన్నా అక్కడుండే మాట్లాడాలి. మీరు అక్కడే మాట్లాడాలి.
చూడండి, వాళ్ళకు ఫుడ్ పాయిజనింగ్ అవ్వడం నాలుగోసారి. నా దగ్గర క్లియర్ ఎవిడెన్స్ కూడా ఉంది నా దగ్గర.
పాయిజన్ ఏమి అది జరగలేదు ఇక్కడ. ఏమి జరగలేదు సార్. ఇక్కడ ఏ ఫుడ్ పాయిజన్ ఏం జరగలేదు.
ఫోర్త్ టైం ఒక పేరెంట్ వచ్చి మిమ్మల్ని ఇలాగే నిలదీసినందుకు అతన్ని కొడితే మాదాపూర్ స్టేషన్ లో కంప్లైంట్ వరకు వెళ్ళింది. పేరెంట్స్ వస్తే కూడా ఇదే మర్యాద. పేరెంట్స్ వచ్చిర్రు, ఇన్ని రోజులు పేరెంట్స్ వచ్చి చెప్పిర్రా, పేరెంట్స్ చెప్పిర్రా అన్నారు కదా, ఇప్పుడు పేరెంట్స్ ఉన్నారు, మాట్లాడండి, డోర్ తీయండి.
ప్రిన్సిపల్ ఎవరు?
ఇప్పుడే జస్ట్ బయటికి వెళ్ళారు మేడం.
ఎక్కడికి వెళ్ళారు?
కలిసారు, టీ తాగడానికి వెళ్ళారు మేడం.
పిలవండి. ఇలా బంధించి పెడితే పిల్లల్ని చదవమని ఎలా చదువుతారు వాళ్ళు? అసలు గాలి లేదు, వెలుతురు లేదు, ఏదీ లేదు. ఇవి చూడు, అసలు కంప్లీట్ క్లోజ్ చేసి పెట్టేశారు. అసలు బయట నుండి గాలి వచ్చేది లేదు, పోయేది లేదు. పిల్లలు అదే చెప్తున్నారుగా, మాకు జైల్లాగా ఉంది ఇది అని చెప్పి. ఒక వెంటిలేషన్ లేదు. 1,00,000 మంది చదువుతుంటే ఒకరికి ర్యాంక్ వస్తే ఆ ఒకరి ర్యాంక్ మీద మనము ఇన్స్టిట్యూషన్ని రన్ చేయాలి. మిగతా వాళ్ళ హెల్త్ గురించి కానీ, సైకలాజికల్ హెల్త్ గురించి కానీ మనకేం అవసరం లేదు. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా? ఒక్క రూమ్లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందమ్మా? ఆ మెయింటెనెన్స్ చూడండి, ప్రతి ఒక్కరు ప్రాబ్లం ఉందనే చెప్తున్నారు. కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, అపెండిసైటిస్ ప్రాబ్లం వచ్చింది. ఇంకొక అమ్మాయికి అయితే అసలు అది ఏం చెప్పాలో కూడా తెలియలేదు. ఫుడ్ డైజెషన్ కాక ఆమెకు ఒక లంప్ లాగా అవుతే దాన్ని సర్జరీ చేసి తీశారంట. ఈ చిన్న పిల్లల్ని మీకు ఆరోగ్యాలు పాడు చేసుకోవడానికి మీ దగ్గరికి పంపిస్తున్నారా? అందరు పిల్లలు చెప్తున్నారు మంత్లో ఒక వీక్ ఇంట్లో ఉంటే ఒక వీక్ ఇక్కడ ఉంటున్నారంట, ఒక వీక్ ఇక్కడ రాగానే మళ్ళీ సిక్ అయిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నారంట. ప్రతి ప్రాబ్లం మీరు తెలిసి చేస్తున్నారు. చూడు, నా కార్ చూడగానే గబగబా లాక్ చేశారు. ఎందుకు లాక్ చేశారు చెప్పండి? నేను కార్ ఎంటర్ అయినప్పుడు మీది గేట్ ఓపెనే ఉంది, ఎంట్రీ గేట్ ఓపెనే ఉంది. నా కార్ చూడగానే, మా గన్మెన్ని పోలీస్ని చూడగానే మీరు ఎందుకు క్లోజ్ చేసి లాక్ చేశారు? అదొక్కటే రీజన్ చెప్పండి నాకు. 10 నిమిషాలు మమ్మల్ని నిలబెట్టి ఎందుకు ఇబ్బంది పెట్టారు? ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తానని చెప్పి రోగాలు ఇస్తున్నారు పిల్లలకు మీరు.
Madam, for 2 minutes, I want to talk to you.
No, I don't want to talk to anyone.
No, it's not like that. I want No, I don't.
No, I don't want to talk.
డబ్బులు కానీ తీసుకోండి, 10 లక్షలు ఇస్తాడు. ఇదిగోండి, ఇదిగోండి, తీసుకోండి, తీసుకోండి. ఇదిగో ఇదిగో నాది కూడా తీసుకో. నా బిడ్డను తెచ్చి ఇదిగో తీసుకో.
పేరెంట్స్తోనే వచ్చినాను.
అరే అమ్మా, ఇంత ఘోరంగా పబ్లిక్ టాయిలెట్స్ కూడా, పబ్లిక్ టాయిలెట్ भी इतना गंदा नहीं रहता है. బాత్రూమ్ డోర్స్ చూసారా మీరు? పబ్లిక్ యూరినల్స్లలో కూడా ఉంటున్నాయా? అట్లా ఉంటున్నాయా సార్?
యాక్చువల్గా రేపు హాలిడేస్.
టోటల్ అంత పిల్లలకి 2 బాత్రూమ్లు ఉంటే ఆ పిల్లలు ఎప్పుడు స్నానం చేయాలి, ఎప్పుడు వాష్రూమ్ వెళ్ళాలి? మధ్యలో 3 అవర్స్ క్లాస్ ఉన్నప్పుడు వాష్రూమ్ వచ్చినా పీరియడ్ వచ్చినా కనీసం అలో చేస్తలేరంట. చాలామందికి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చాయంట. స్కిన్ మొత్తం చూపించారు పిల్లలు. ఒక మేల్ ఉంటాడంట టాయిలెట్స్లో క్లీనింగ్కి, అతను 24/7 అక్కడే ఉంటాడంట, మార్నింగ్ టు ఈవినింగ్.
లాక్టోకెలమైన్ క్రీమ్.
లాక్టోకాలమైన్ క్రీమ్, ఇంకొకటి ఏమన్నది జిందా తిలిస్మాత్, గ్లాస్లో వేయడం, తాగండి అని ఇవ్వడం కాఫ్ వస్తే.
దీంతో తెలుసు.
బ్లడ్ వామిటింగ్ అయిందా ఈ మధ్య ఒక అమ్మాయికి? అయిందా అవ్వలేదా? అయిందా అవ్వలేదా?
వాళ్ళు చెప్తున్నారు చేసుకోరని, వామిటింగ్ చేసుకోరు.
మిగతా అంటే మేము పైదాకా వస్తామని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనట్టున్నారు. అసలు మనుషులు ఉండే స్థలమేనా ఇది?
మేడం ఇక్కడ
అక్కడ ఉన్న వాటర్ ఇందులోకి వస్తాయి మ్యామ్. ఫుల్ అయిపోతే మొత్తం బయటికి వచ్చేస్తాయి
మళ్ళీ వాటర్ మార్నింగ్ మార్నింగ్ అసలు వాటరే రావు మ్యామ్. అటు సైడ్ వెళ్ళి మా ఊరికి వాష్
మొత్తం. అక్కడ ఇక్కడ కనెక్షన్ పెట్టారు మ్యామ్. ఇదంతా ఫిల్ అయిపోయి ఇక్కడ బయట వరకు వచ్చేస్తుంది.
చండాలంగా ఉంది బాబోయ్.
ఇది కూడా అసలు పని చేయదు మ్యామ్.
క్లోజ్ పెట్టది విండో డోర్స్ కూడా ఒకసారి అసలు. అసలు ఈ కాలంలో ఎవడన్నా అలాంటి డోర్స్ లేబర్ హౌసెస్లో కూడా ఇంత దారుణంగా ఉండదు.
ఇవి అసలు ఇందులో వాటరే రావు మ్యామ్, పని చేయదు, ఖాళీ ఉండిపోతుంది. మగ్స్ లేవు, ఏం లేవు మ్యామ్.
మగ్స్ కూడా లేవు.
ఆహా, అస్సలు లేవు.
మగ్గు లేకుండా ఎలా పడతారంట? ఎన్ని రోగాలు వస్తాయి సార్ ఇట్లా ఉంటే? చూడండి అసలు. అన్ని రూమ్స్లలో ఇవి రెండు వైపులా ఓపెన్ ఉన్నాయి. దాంట్లో నుండి కాక్రోచెస్, ర్యాట్స్, జర్రీలు. ముట్టుకో, ఇది డైజెషన్ అవుతుందా పిల్లలకి?
లేదు దమ్ అవుతుంది మేడం.
అది డైజెషన్ ఎట్లా కావాలి పిల్లలకి? దమ్ ఎట్లా అవుతుంది? నీ కింద ఏది లేదు, వాటర్ లేదు, పైన ఏది లేదు.
ఓకే చూపిస్తాం.
విద్యను బిజినెస్ చేసుకున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ని ఎలాంటి పనిష్మెంట్ వేయాలో సొసైటీ ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ యాజమాన్యము ఆ ప్రభుత్వాలతో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేసుకుంటే మా ఇన్స్టిట్యూషన్కి ఎలాంటి ప్రాబ్లం రాదు అనే దిశగానే ఆలోచిస్తున్నారు తప్పించి, ఒక్కసారైనా తల్లిదండ్రులు ఖచ్చితంగా మేము ఇన్స్టిట్యూట్కి వెళ్ళినప్పుడు వాళ్ళ బాత్రూమ్ చెక్ చేస్తాము, వాళ్ళు తినే భోజనం చెక్ చేస్తాము, సడన్ విజిట్ చేస్తాము. ఇక మీదట మాత్రం మీరు ఎక్కడ మీ పిల్లలను చదివించినా తప్పకుండా సర్ప్రైజ్ విజిట్ చేసినప్పుడు మమ్మల్ని వాళ్ళ క్లాస్ రూమ్లోకి, వాళ్ళ బెడ్రూమ్లోకి, వాళ్ళ బాత్రూమ్స్ అన్నీ చూసే అటువంటి పరిస్థితి కల్పిస్తేనే వేస్తాము అనేటువంటి ఆలోచన చేయండి.
గత 6 నెలలుగా మేము ఈ కార్పొరేట్ కాలేజీల పైకి వెళ్తున్నాము. అక్కడ జరిగే అన్యాయాలను, అక్రమాలను రికార్డ్ చేసి వాటన్నిటినీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అప్లోడ్ చేస్తున్నాము for the purpose of legal evidence and to create awareness among student community and parents community. అయితే మొన్న మా మీద జరిగిన దాడి సందర్భంలో మాకు సపోర్ట్ చేసినటువంటి సోషల్ మీడియా ఛానల్స్ అయినటువంటి కాళోజీ టీవీ అయ్యుండొచ్చు, మన తొలి వెలుగు అయ్యుండొచ్చు, ఓకే టీవీ వారు అయ్యుండొచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మీ వల్లనే ప్రజాస్వామ్యం అనేది బతికింది, బతుకుతుంది కూడా. ఈ పోరాటము కేవలం 6 నెలల నుండే నేను చేస్తున్నాను మీరు అనుకుంటుర్రేమో. ఈ పోరాటానికి బీజము 15 ఏళ్ల క్రితమే పడ్డది. నేను ఎన్ఐటి వరంగల్లో ఉన్నప్పటి నుండి విద్యార్థుల శ్రేయస్సు కోసం నిరంతరం పోరాడుతూనే ఉన్నాను. ఎన్ఐటి వరంగల్లో కూడా నేనంటే గిట్టని అడ్మినిస్ట్రేషను నా మీద రకరకాల కేసులు పెట్టారు. ఆ కేసులన్నీ 15 ఏళ్ల నుండి కొట్లాడుకుంటూ వస్తున్నాం. ఆ రోజు నుండి తీసుకుంటే ఈ రోజు వరకు కూడా మా పోరాటాన్ని నిస్వార్థంగా, నిజాయితీగానే చేస్తున్నాం. చాలామంది అంటున్నారు, మీరు ముగ్గురు నలుగురే పోతున్నారు, ఒక 10 మందిని తీసుకెళ్ళి అక్కడ వాళ్ళను కొట్టండి, వాళ్ళ భాషలోనే వాళ్ళకి సమాధానం చెప్పండి అంటున్నారు. ఆ పని చేయాలని అంటే నాకు పెద్ద పనేం కాదు అది. ఒక 10 మంది బౌన్సర్లను ఇప్పుడు అయిన లాసెస్తో పోల్చుకుంటే ఒక 10 మంది బౌన్సర్లకు పైసలు ఇచ్చి తీసుకొని పోతే నాకు ప్రొటెక్షన్ కూడా ఉంటుండే. వాళ్ళందరినీ తీసుకెళ్ళి నేను కూడా దాడి చేయగలుగుతాను, కానీ నేను చేయను. ఎందుకంటే దానికి నా సంస్కారం అడ్డుపడుతుంది. దాడులు చేయడము మా ముఖ్య ఉద్దేశం కాదు. ఈ ప్రజాస్వామ్యంలో బలవంతుడికి మాత్రమే న్యాయం జరుగుతుంది అని అంటే అది తప్పు. ప్రశ్నించే దమ్మున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అన్న ఆలోచనతోనే మేము కొట్లాడుతున్నాం. పోతాం, ఇట్లనే పోతాం, ఇద్దరం పోతాం, ముగ్గురం పోతాం, నలుగురం పోతాం, 10 మంది మాకు వీలైనంత మంది మేము పోతాం. ఏం చేస్తారు? దాడి చేస్తారు. ఓపికన్నన్ని రోజులు తన్నులు తింటా నేను, కానీ నా పోరాటాన్ని మాత్రం అస్సలు ఆపను. అరే మేము అడిగిందేమన్నా తప్ప? నేను అడుగుతేనేమో సమాధానాలు చెప్పరు ఈ చైతన్య నారాయణ సంస్థలు. ఇప్పుడు ఆమె వచ్చింది నేరెళ్ళ శారద గారు, ఆమె ఏం అడిగింది కొత్తగా? అన్నీ మేము అడిగిన ప్రశ్నలే కదా ఆమె కూడా అడిగింది. ఆమెకేమో మీరు మేడం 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 అనుకుంటా సమాధానాలు ఇస్తారా? ఏం వ్యవస్థ ఇది? ఈరోజు ప్రశ్నించే దమ్మున్న ప్రతి ఒక్కరికి సమాధానం అందాలనే మా ఈ పోరాటం. ఈ మొత్తం వ్యవస్థల అసలు మేం చేసింది ఏంది?
ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అయి ఉండొచ్చు, లేకపోతే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఒక ఎవిడెన్స్ని అప్లోడ్ చేయడం చేసినాం. దానికి సంబంధించి కంప్లైంట్స్ కన్సర్న్డ్ అథారిటీస్కి ఇచ్చినాం. ఎక్కడనన్నా చలనం ఉందా? ఈరోజు నన్ను దాడి చేయమంటున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, మనము ఒక వ్యవస్థ నిర్మించుకున్నాం. అది పోలీస్ వ్యవస్థనే అయి ఉండొచ్చు, లేకపోతే విద్యా వ్యవస్థనే అయి ఉండొచ్చు, లేకపోతే కోర్టు వ్యవస్థనే అయి ఉండొచ్చు, సుప్రీంకోర్టు అయి ఉండొచ్చు, గవర్నమెంట్ వ్యవస్థనే అయి ఉండొచ్చు. ఈ వ్యవస్థలన్నీ మన గురించి పని చేయాలి, పని చేయకపోతే మేము పోరాటం చేస్తాము అని చూపించడానికే మేము చేస్తున్న ఈ ప్రయత్నం. అక్కడ తప్పు జరుగుతుంది, దాన్ని మేము కెమెరాలలో రికార్డ్ చేసి మీ అందరికీ చూపిస్తున్నాము. అదే మా ప్రయత్నం. దాని గురించి మేము పోరాటం చేస్తాం, ప్రాణాలైనా సరే పోగొట్టుకోవడానికి సిద్ధం. ముఖ్యంగా నేను ఒక విషయంలో ఒక యూట్యూబర్ని అప్రిషియేట్ చేస్తా. అతని పేరు ఏ జూడ్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్లో నిన్న మన పార్టీ సభ్యులు కొంతమంది, అన్న ఇగో నీ ఫోటో వేసి ఈ పర్టికులర్ ఇష్యూ గురించి కూడా ఈ పర్టికులర్ ఛానల్ అతను మాట్లాడిండు అని చెప్పేసి అన్నారు. I really appreciate you brother from the bottom of my heart. And ఇతన్ని అప్రిషియేట్ చేసుకుంటూ ఈరోజు media, print and electronic media, కొంచెమన్నా సిగ్గుందా మీకు? కొంచెమన్నా ఆవగింజనంత సిగ్గు శరమన్నా ఉన్నాయా మీకు? అరే మన ఆడపిల్లలతోని ఈ నారాయణ చైతన్య రౌడీలు, గూండాలు, ఆ మాఫియా ఏ విధంగా ప్రవర్తిస్తుందో కళ్ళ గట్టినట్టుగా అక్కడ మహిళా కమిషన్ యొక్క చైర్పర్సన్ అంత క్లియర్గా చూపిస్తుంటే సిగ్గుందా మీకు అసలు? ఒక్క న్యూస్ పేపర్లోనన్నా, ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్లో నన్ను వచ్చిందా? రావు. ఎందుకంటే మీకు 1, 2, 3, 5, 10 అని మీ పేపర్లలో కనీసం వాడికి ర్యాంక్ వచ్చిందా రాలేదా కూడా చూడకుండా, వెరిఫై చేయకుండా కేవలం డబ్బుల గురించి కకృతి పడి మీ ఛానల్లో లేసుకుంటున్నారు కదా. సిగ్గుమాలిన బతుకులు మీవి. ఇక మీ మీద నమ్మకం అయితే పూర్తిగా పోయింది నాకు. జీవితంలో మళ్ళీ మీడియా మీద నమ్మకం పెంచుకునే పరిస్థితి లేకుండా మీరు క్రియేట్ చేసేసుకున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది బతికిందంటే అది కేవలం కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ వల్లనే బతికిందని చెప్పుకునే పరిస్థితిని మీరే క్రియేట్ చేసుకున్నారు. ఏదన్నా ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెడితే మా దగ్గర నుండి పైసలు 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 అని దోసుక తింటారు. రాస్తారా అంటే ఏదో జోన్ పేపర్ల మూలకు ఎవడు చూడని దిక్కుమాలిన జాగల రాస్తురని చెప్పేసి ప్రెస్ క్లబ్కు దండం పెట్టేసి వదిలేసినాం. ఇంత గొప్ప మీడియా వ్యవస్థల మనం బతుకుతున్నాం. కొంచెమన్నా మీకు బాధ్యత లేదా? అరే ఆడపిల్లలు, ఒకడేమో ఆ నారాయణ కాలేజ్లో ఏదో ఒక ఎలక్ట్రీషియన్ వచ్చేసి ఏదో అమ్మాయిని అబ్యూజ్ చేసిన న్యూస్ వచ్చింది. ఎక్కడ రాసిర్రు? ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్ వచ్చింది? ఇంత పెద్ద ఇష్యూ అయింది. మహిళా కమిషన్ చైర్మన్ పోయి అన్ని కాలేజీలల్లో ఇట్లా రైడ్స్ చేస్తుంది, ఇట్లా ఈ విషయాలు బయటపడుతున్నాయి, ఆమె చూసి ఒక కాన్స్టిట్యూషనల్ పొజిషన్లో ఉన్న ఆమె చూసి ఇట్లా ఉంది అని ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది. ఏ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానళ్ళలో వచ్చినాయి, ఏ పేపర్లలో వచ్చినాయి, కానీ సోషల్ మీడియా ఛానళ్ళలోనైతే వస్తుంది. అందుకే నేను పేరు పేరు నా కాళోజీ టీవీ అయి ఉండొచ్చు, మన తొలి వెలుగు అయి ఉండొచ్చు, చాలా వండర్ఫుల్గా కవర్ చేస్తున్నారు. ఆ రిపోర్టర్స్ని కూడా అప్రిషియేట్ చేయాలి. మీరు మాత్రం ఏమీ లేదు, సిగ్గు శరం లేకుండా బతుకుతున్నారు మీరు. జర్నలిజంకి ఒక బ్లాక్ మార్క్ లాగా తయారయ్యారు. పైసలు ఇస్తే రాస్తాం, లేకపోతే లేదనే కాడికి ఈరోజు వ్యవస్థను దిగజార్చేశారు. ఇది ఒక బాధతో చెప్తున్నాను, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఉమెన్ కమిషన్ రెస్పాండ్ అయింది, we are very happy. But board of intermediate ఏం బీక్తుంది, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏం బీక్తుంది? పోలీసులు ఒక డిపార్ట్మెంట్ కిందకి వస్తారు, హోమ్ డిపార్ట్మెంట్. ఆ హోమ్ డిపార్ట్మెంట్, హోమ్ మినిస్ట్రీ ఏం చేస్తుంది? ఇంత ఇన్సిడెంట్ అయింది, బ్రాడ్ డే లైట్లో ఒక అడ్వకేట్ మీద దాడి జరిగింది. ఏ వ్యవస్థలో బతుకుతున్నాం మనం? హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్లు తీసుకోవాల్సిన పరిస్థితి క్రియేట్ అయింది. దేనికోసం? మన తెలంగాణ ఆంధ్ర పిల్లల భవిష్యత్తు కోసం. ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయింది, ఒక మహిళా కమిషన్ చైర్మన్, తెలంగాణ గవర్నమెంట్లో ఉన్న ఒక మహిళా కమిషన్ చైర్మన్ వెళ్ళి నారాయణ శ్రీ చైతన్య కాలేజెస్ మీద రైడ్ చేస్తే ఎన్ని నిజాలు బయటపడ్డాయో చూసిర్రు. మరి దీని మీద నారాయణ సంస్థల చైర్మన్ నారాయణ, మినిస్టర్ నారాయణకి ఏమాత్రం బాధ్యత లేదా? కనీసం నా కాలేజెస్లో ఇట్లాంటి తప్పులు జరుగుతున్నాయి, నా నోటీసులకు వచ్చినాయి, నేను రెక్టిఫై చేసుకొని వాటిని ఇంప్రూవ్ చేసుకుంటా అని చెప్పేసి ఒక మినిస్టర్ హోదాలో ఉన్న వాళ్ళు మీరు స్టేట్మెంట్ కూడా ఇయ్యరా? ఎక్కడైనా ఒక స్టూడెంట్ చచ్చిపోతే ఇమీడియట్లీ మేనేజ్ చేయాలి, పైసలు గుమ్మరియాలి. ఇదే నడుస్తుంది వ్యవస్థలో. ఇంకెప్పుడు బాగుపడతాం మనం? ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నేను మాట్లాడుతున్న ప్రతి మాట కూడా ఒక ఆవేదనతో వస్తుంది. మా వీడియోలు చూసి చాలామంది వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. మా ప్రాణాలు లెక్క చేయకుండా కొట్లాడుతున్నాం. మా దగ్గర కోట్లు కోట్లు ఏం లేవు. నిజాయితీగా రాజకీయాలు చేద్దామన్న ఆలోచనతోనే, మాకున్న శక్తి కొద్దీ కొట్లాడదామన్న ఆలోచనతోనే ఒక పార్టీ పెట్టుకొని కొట్లాడుతున్నాం. అట్లాంటిది మా మీద దాడి చేస్తే ఏంది? దేనికి సంకేతం ఇది? వ్యవస్థ అనేది ఉందా లేదా ఈరోజు? ఆ వ్యవస్థను పటిష్టం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఏం చేస్తుంది ప్రభుత్వం? ఇదే రౌడీజం చేయాలంటే మేము చేయలేమా? ఖచ్చితంగా చేయగలుగుతాం, కానీ చెయ్యం. ఎందుకంటే మేము ఇక్కడ జరుగుతున్న తప్పులన్నీ మీ కళ్ళకు కట్టినట్టు చూపించాలన్న ఉద్దేశంతోనే ఇదంతా పోరాటం మొదలుపెట్టినాం. మేము చూపిస్తాం, వ్యవస్థ దృష్టికి తీసుకెళ్తాం.
వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ, ఈరోజున్న ఉమెన్ కమిషన్ అనేది కూడా ఒక వ్యవస్థ. ఇట్లాంటి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి ఎదురు చూస్తాం, పోరాడుతూనే ఉంటాం, ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడుతూనే ఉంటాం. దాడులు చేసే కెపాసిటీ లేక కాదు. మా వీడియోలన్నీ చూసి జనాలు అందరూ సార్ మీరేదో ఒకటి చేయాలి చేయాలని చేయాలని మా దగ్గరకు వస్తే కొన్ని కొన్ని సందర్భాలలో ఏం చేయలేకపోతున్నాం అని చెప్పేసి లోపలికేంచి ఒక ఆవేదన వస్తుంది. ఆవేదన గురించి మీకు ఎట్లా చెప్పాలి? గిరీష్ అనే ఒక విద్యార్థి నారాయణ జూనియర్ కాలేజ్ కోహెడ క్యాంపస్లో జాయిన్ అయిన 7వ రోజు చచ్చిపోయిండు. ఎట్లా చచ్చిపోయిండు అని అంటే ఒక్కడు చక్కగా సమాధానం చెప్పడు. కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయిండు అని చెప్పి రిపోర్ట్లు క్రియేట్ చేసి క్లోజ్ చేసిర్రు. దాని గురించి కదా మేము కొట్లాడేది. ప్రతి ఒక్క చోటికి పోతుంటే నీకేం అవసరం నీకేం అవసరం అంటే నేను కూడా గట్టిగా మాట్లాడతా, బల్ల గుద్దినట్టుగా మాట్లాడతా. ఎందుకు? అది లోపలికేంచి వచ్చే ఆవేదన, మన పిల్లల్ని చంపుతున్నారన్న ఒక బాధ. ఎట్లా చచ్చిపోయిండు గిరీష్? మా మీద దాడి చేస్తే మేము ఒక కేసు పెడితే దాని మీద ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ చేయలేరు, దాని మీద లీగల్ ఒపీనియన్లు ఎన్నో తీసుకుంటారు. అదే ఆ రోజు పోలీసులు కూడా వచ్చిర్రు, ఇద్దరు కానిస్టేబుల్ ఉండే. మొత్తం వాళ్ళు వీడియోలు కనుక మీరు చూస్తే వాళ్ళు తీసిన కెమెరాలన్నీ నన్ను ఫోకస్ చేసే పెట్టారు. ఎందుకు? వీడిని ఏదో ఒకటి చేసి లోపలేయాలని ఆ రోజు ఫిక్స్ అయ్యి వచ్చినట్టుగానే వాళ్ళు బిహేవ్ చేసిర్రు. వాళ్ళ ఫోన్లు తెప్పించి కనుక మీరు చూస్తే వాళ్ళు ఎక్కడా కూడా ఆ కాలేజీ రౌడీలు చేసినటువంటి దాడిని కానీ, కెమెరాలు ధ్వంసం చేసినటువంటి రికార్డింగ్స్ని కానీ చేయలేరు. ఎందుకంటే it was a pre planned attack in which police were also involved. ఆ వీడియోలన్నీ చూసిన తర్వాత నేను ఈరోజు కన్క్లూజన్కి వచ్చిన తర్వాత మాట్లాడుతున్నాను. నన్ను నూకిర్రు, నా ముఖం మీద కెమెరాలు పెట్టిర్రు, కానీ మా మీద అటాక్ చేసిన వాళ్ళని మీరు కవర్ చేసిర్రా? ఏం వ్యవస్థ? ఒకటా రెండా ఎన్నో చావులు అవుతున్నాయి, కానీ చాలా వరకు చావుల్ని బయటికి కూడా రానియని వ్యవస్థలో మనం బతుకుతున్నామంటే దేనికోసం? ఒక్కొక్కసారి బాధేస్తుంది, అరే ఇవన్నీ ఎందుకురా ప్రతి కాలేజ్ దగ్గరికి వెళ్తున్నా కొద్దీ నీకేం అవసరము, ఆ నువ్వెవరివి, నువ్వు పైసలు, ఈడు పైసలు తింటుండు పైసలు తింటుండు అని అంటే చెప్తున్నాను కదా. ఈరోజు మా ఎక్విప్మెంట్ మొత్తం రోడ్ మైక్ సెట్, ఆ ఎక్విప్మెంట్ మొత్తం 30,000 కాస్ట్ చేస్తుంది. మొత్తం డ్యామేజ్ చేసి అది దొబ్బేసిర్రు, కొట్టేసిర్రు. ఆ శ్రీ చైతన్య మాదాపూర్ సాయి హైటెక్ ప్లాజా దగ్గర జరిగినటువంటి దాడిలో మమ్మల్ని కొట్టి మా రోడ్ మైక్ సెట్ని గుంజుకున్నారు, మా ఫోన్ని బలగొట్టేసిర్రు. ఒక్కొక్క రూపాయి పోగేసుకొని ప్రాక్టీస్లో సంపాదించిన పైసలతోని కొనుక్కున్న ఇవన్నీ. ఇంకా సిగ్గిడ్చి చెప్తున్నా, నాకంటే చిన్నది మా చెల్లె అమెరికాలో ఉంటుంది, కొంచెం ఏమన్నా ఇప్పి అని చెప్పేసి సిగ్గు లేకుండా అడుక్కొని మరీ కొనుక్కున్న ఎక్విప్మెంట్స్ ఇవన్నీ. ఛీ! కొంతమంది వచ్చి పైసలు తింటారు పైసలు తింటారు అంటుంటే గుండె చెల్లించకపోతుంది.
అరే నేను కొట్లాడుతుంది నా తమ్ముడు, చనిపోయిన నా తమ్ముడు గిరీష్ గురించి కదా. నేను కొట్లాడుతున్నది ఎంతోమంది ఆడబిడ్డల గురించి కదా. ఇంత గలీజ్గా బద్నాం పెడుతున్నారు వీళ్ళు. వీళ్ళకు ఎట్లా ముడుతుందో ఊసురు తెలియదు, కానీ మొత్తం తెలంగాణ ఆంధ్రాలో చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్ ఊసురు అయితే ముట్టి నాశనం అయిపోతారు మీరు. ఈరోజు నేను క్లియర్గా చెప్తున్నాను, మీరు కొడతారా కొట్టండి, తిడతారా తిట్టండి, సంపుతారా సంపేయండి. ఇట్లాంటి దరిద్ర వ్యవస్థలో బతకడం కంటే కూడా సావడం 100% బెస్ట్. కానీ నా పోరాటాన్ని మాత్రం నేను ఆపను, ఏమన్నా చేసుకోండి. ఇప్పుడు జరిగిన దానికంటే రెట్టింపు జోష్తోనొచ్చి మరి మీ బండారాలన్నీ బయట పెడతా. విద్యార్థులలో ఒక చైతన్యం తీసుకొచ్చి, తల్లిదండ్రులలో ఒక చైతన్యం తీసుకొచ్చి వాళ్ళ జీవితాలు బాగుపడే దిశగా మేము అడుగులు ముందుకేస్తాము. ఖబర్దార్. ఆఖరిగా మళ్ళీ ఇంకోసారి, నేరెళ్ళ శారద గారు కనుక మాకు పర్సనల్ అపాయింట్మెంట్ ఇస్తే ఆమెకు పాదాభివందనం చేస్తాం. ఎందుకంటే మేము హోప్స్ అన్ని వదిలేసుకున్న ప్లేస్లో ఒక రే ఆఫ్ హోప్ లాగా మా మూమెంట్కి మీరు ఒక పాజిటివ్ ఎనర్జీని ఇచ్చారు. రియల్లీ నిజంగా నేను మీకు పాదాభివందనం చేస్తున్నాను. Thank you so much. జై యువజన, జై హింద్.